ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది పెద్ద పెద్ద గృహాలు కట్టుకుంటారు, పెద్ద పెద్ద విల్లాస్ కట్టుకుంటారు, మంచి అపార్ట్మెంట్ కొంటారు. దైవేక్ష శివేక్ష, ఆ అమ్మవారు చెప్పారు మనకు ఆ ఇంట్లో నిద్రించే అర్హత ఉందని. ఒక ఇంటికి గృహప్రవేశం చెయ్యాలి అంటే సొంత ఇంటికి రాత ఉండాలండోయ్, అందరికీ అది ఉండదు. అంత రాత మనకు దేవుడు కలిగించాడు అని అంటే మనం ఎంత కష్టపడి ఉండాలి, ఆ కష్టానికి ఎంత ప్రతిఫలం ఉండాలి. అయితే కొత్త ఇల్లు కట్టినప్పుడు చాలామంది ఎన్నో రకాలు నోములు, వ్రతాలు, యజ్ఞాలు, హోమాలు, వాస్తు పూజలు ఎన్నో మరెన్నో ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. ఎన్ని చేసినా ఆ ఇంటికి అపారమైన దిష్టి ఒకటి పడుతుంది. ఎప్పుడైతే మనం ఒక సొంత ఇల్లు కొన్నప్పుడు, ఆ ఇంటి గృహప్రవేశం చేసినప్పుడు నలుగురు పెద్దవారు, మన స్నేహితులు, మన బంధువులు పిలిచి భోజనం పెడతాం. వాళ్ళు ఓసారి వచ్చి మన ఇంటికి వచ్చి ఓసారి అలా చూస్తే ఆ ఇంటి సాయ ఎంత దిష్టి పడుతుందో తెలుసా? ఒకరి కళ్ళు ఉన్నట్టు ఇంకొకరి కళ్ళు ఉండవుండోయ్. మన కష్టార్జితం మనం అప్పు చేసి మనం కష్టపడి మనం కొనుక్కుంటే వచ్చిన వాళ్ళు అబ్బా అబ్బా అబ్బబ్బా అంటారు, అంతే అయిపోయింది ఇంకా కాడికి. అలా మనకు దిష్టి పడకుండా ఉండాలి అని మనకు అనిపిస్తే is most powerful. దానికి ఏం లేదు, మనం చేయాల్సింది ఒకటే, అదేంటంటే గుర్రం నాడా. కొన్ని షాప్స్లో, పూజా స్టోరుల్లో కొన్ని మనకు అమ్మబడతాయి. అందులో గుర్రం నాడ అని అడగండి, అదేం లేదు, అది జస్ట్ ఇలా ఉంటుంది, దాని ఆకారం అంతే ఇలా ఉంటుంది, యూ షేప్ ఉంటుంది గుర్రం నాడ. అంటే ఇది ఇంటి దగ్గర గుమ్మానికి పెడితే మా ఇంటికి కొంచెం వాల్యూ తగ్గుతుందేమో, ఇంత చక్కగా అలంకరించబడ్డ ఇంటికి ఈ గుర్రం నాడ పెడితే కొంచెం బాగుండదేమో అని మీకు అనిపించచ్చు. ఎన్ని అనిపించినా ఏం చేసినా ఆ ఇంట్లో ఉన్న మనం కూడా బాగుండాలిగా. ఆ అపారమైన దిష్టిని నువ్వు ఆపగలుగుతావా, నేను ఆపగలుగుతానా? శాస్త్రంలో చెప్పబడిన కొన్ని కొన్ని తెచ్చి మన ఇంటి సింహద్వారం పైన వాటిని బిగించబడితే అందులో పంచముఖి హనుమాన్ బొమ్మ ఉండొచ్చు, అలాగే కన్ను దిష్టి గణపతి ఉండొచ్చు, అలాగే మనం హనుమాన్కి పూజ చేసి తెచ్చిపెట్టింది ఇంకేమైనా ఉండొచ్చు, మనం గురువుగారు ఇచ్చిన ఒక ముడిపై ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. కానీ ఈ గుర్రం నాడాకి ఉండే బలం మరి ఇక దేనికి ఉండదు సుమా.
కేవలం ఒక గుర్రం నాడ తెచ్చి, ఇది మీరు ఏ రోజు తేవాలి, శనివారం రోజు మాత్రం తేకూడదు. మిగతా మీరు ఏ రోజైనా తెచ్చుకోవచ్చు. అనగా గురువారం కానీ సోమవారం కానీ ఇంకే రోజు తెచ్చుకోవచ్చు. ముఖ్యంగా సోమవారంలో తెచ్చుకుంటే మంచిది. దాన్ని ఏం చేయాలంటే ఓ గుర్రం నాడ తీసుకొని వచ్చి, సోమవారం నాడు గుర్రం నాడ తీసుకొని వచ్చి దాన్ని శుభ్రంగా నీట్గా తోమి క్లీన్ చేసి, మీరు అన్ని బౌల్లో వాటర్ తీసుకొని, అది ప్లాస్టిక్ అనకూడదు, స్టీల్ది అయి ఉండాలి. అన్ని బౌల్లో వాటర్ పట్టి సోమవారం నాడు తెచ్చుకొని క్లీన్ చేసుకున్న గుర్రం నాడ అన్ని బౌల్లో వాటర్ పట్టి ఆ గుర్రం నాడ వాటర్లో వేసేయాలి. సోమ, మంగ, బుధు, గురు, శుక్ర ఐదు రోజులు అది ఆ నీళ్ళలోనే నిద్ర చేయాలి. అది ఎక్కడ పెట్టాలి గురువు గారు? దేవుడి దగ్గర పెట్టుకుంటే మంచిది. పెట్టిన తర్వాత మళ్ళీ శనివారం నాడు పొద్దున్నే, అంటే ఐదు నిద్రలది మన ఇంట్లో మనం పెట్టిన వాటర్లో నిద్ర చేసిన తర్వాత ఆ గుర్రం నాడ తీసి శుభ్రంగా తుడిసి దానికి చందనం పూసి కుంకుమ బొట్లు పెట్టి మన ఇంటి సింహద్వారానికి ఎదురుగా దాన్ని పెట్టి మనం దాన్ని అక్కడ పొదిగించబడాలి. దానికి మూడు మేకులు గట్టిగా కొట్టి మన సింహద్వారానికి పెట్టేసేయాలి. అంతే. దాన్ని మళ్ళీ ఊగకూడదు, ఒకవైపే కొట్టకూడదు. దానికి మూడు హోల్స్ ఉంటాయి, యూ షేప్ ఉంటుంది, వన్ టూ త్రీ. ఈ మూడు భాగాల్లో గట్టిగా ఒక అంటే జాగ్రత్తగా చేసేవాడిని తీసుకొని వచ్చి చూపెట్టి మార్కింగ్ చేసి దానికి డ్రిల్ వేసి జాగ్రత్తగా ప్లగ్స్ కొట్టి ఉడం ప్లగ్ కొట్టి దానికి సింహద్వారానికి పై భాగాన్ని బిగించేస్తే మన ఇంటికి ఎలాంటి దిష్టి దోష్ట దరిద్రం దడుపు ఉండదు. ఆరు బయటికి వెళ్ళే ముందు లోపలికి వచ్చే ముందు ఆ సింహద్వారం నుంచే బయటికి వెళ్ళాలి, సింహద్వారం నుంచే లోపలికి రావాలి. సింహద్వారం పైన ఉండే గుర్రం నాడ ఏం చేస్తుందంటే ఎలాంటి దిష్టి ఏదున్నా అలా పైకి లాగేసుకుంటుంది. యూ షేప్ ఉంటుంది, ఏదున్నా కిందకి లాక్కొని ఆకాశంలోకి వదిలేస్తుంది అని అర్థం అంతే. ఆ ఒక్క గుర్రం నాడ మన సింహద్వారానికి పొదిగింపబడితే మనకు ఎలాంటి దిష్టి దోష్ట ఉండదు. కొత్తగా కట్టిన ఇళ్లకైతే ఖచ్చితంగా పెట్టాలి. ఒకవేళ ఆల్రెడీ గృహప్రవేశం అయిపోయింది గురువు గారు, మా ఇంటికి బాగా దిష్టి ఉంది అని అనుకున్న ప్రతి ఇంట్లో కూడా సింహద్వారం దగ్గర ఈ గుర్రం నాడ ఉంటే మనకు ఎలాంటి సమస్య ఎలాంటి ఇబ్బంది ఉండదు. కొంతమంది డోర్కి బిగిస్తూ ఉంటారు, డోర్ మెయిన్ డోర్, కొంతమంది లోపల బిగిస్తూ ఉంటారు. కానీ ఇది అంత కరెక్ట్ కాదు సుమా. ఎప్పుడు కూడా గుర్రం నాడ స్టాండర్డ్గా ఉండాలి తప్ప అలా ఊగుతూ ఉండే డోర్కు ఉండకూడదు. అది మన సింహద్వారానికి పై భాగాన కొట్టేసేయండి, మీకు ఎలాంటి సమస్య ఉండదు. ముఖ్యంగా గుర్రం నాడ బిగించవలసిన రోజైతే మాత్రం శనివారం నాడు బిగించాలి. ఇది బిగించిన తర్వాత ఇంకో గుమ్మడికాయ తెచ్చి శుభ్రంగా తుడిసి గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి కట్టిన తర్వాత ఓ కొబ్బరికాయ తీసుకొని దాని పీసు మొత్తం తీసేసి మనం హార వెలిగించి మూడు చుట్లు కుడివైపుకి మూడు చుట్లు ఎడమవైపుకి తిప్పి మన గుమ్మం ముందర కొట్టేసేయాలి. ఈ గుర్రం నాడ మన గుమ్మానికి పైభాగం కొట్టిన తర్వాత ఓ గుమ్మడికాయ మన ఇంటికి కట్టాలి, ఓ కొబ్బరికాయ దిగదీసి బయట కొట్టాలి. అంతే. ఏ ఇల్లైనా నరదిష్టి ఉంది అని మీకు అనిపిస్తే ఈ చిన్నపాటి పరిహారం మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంట్లో ఉన్న దిష్టి దుష్ట మొత్తం హరింపబడుతుంది. కృష్ణార్పణ.